హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే చాలామంది పింఛన్ తనిఖీకి సంబంధించి వాళ్ళ డౌట్స్ని కమెంట్స్ రూపంలో అడుగుతున్నారండి. అవి ఎలాంటి డౌట్స్ అంటే, మాకు ఇంకా నోటీస్ ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారు, అసలు మాకు నోటీస్ ఇస్తారని ఎలా తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది అయితే వైద్య పరీక్షలు నిరాకరిస్తే ఏం జరుగుతుందో అని అడుగుతున్నారండి. ఒకవేళ నోటీస్ ఇచ్చే టైంలో అందుబాటులో లేకపోతే ఏం జరుగుతుంది అని అడుగుతున్నారండి. ఇలా రకరకాల డౌట్స్ని అయితే అడుగుతున్నారు. అయితే ఈ డౌట్స్ అన్నింటినీ ఈ వీడియోలో అయితే క్లారిఫై చేయబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని ఫస్ట్ అయితే మీరు తెలుసుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెలలో పింఛన్ వెరిఫికేషన్ జరుగుతుందని సంగతి అందరికీ తెలిసిందే. చాలా మంది మాకెందుకు నోటీస్ రావట్లేదు అని అడుగుతున్నారు. వారందరూ క్లారిటీగా వినండి. గవర్నమెంట్ ముందే ప్రతి మండలానికి ఒక డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మండలంలో ఒక వ్యక్తికి ఫిబ్రవరి ఇరవైన పెన్షన్ వెరిఫికేషన్ జరగాలని ఉందనుకోండి. ఆ వ్యక్తికి ఒక వారం ముందు నోటీస్ అనేది ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఒక వారం ముందు అయితే నోటీస్ అనేది ఇస్తారు ఆ వ్యక్తికి. మీకు వెరిఫికేషన్ జరిగే వారం ముందు అయితే మీకు నోటీస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుందంటే, అసలు పెన్షన్దారుకి నోటీస్ రావాలంటే ముందు ఆ మండలంలో ఉన్న ఎంపీడీఓ గారు ఈ పెన్షన్దారుని ఓకే చేయాలన్నమాట. వాళ్ళు అప్రూవ్ చేస్తేనే ఈ సచివాలయంలో స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీ ఇంటికి వచ్చి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నోటీస్ రావాలంటే రూరల్లో అయితే ఆ మండలంలో ఉన్న ఎంపీడీఓ గారు లేదా మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ లాగిన్లో ఈ పెన్షన్దారుని అప్రూవ్ చేయాలి. వాళ్ళు ఎవరినైతే అప్రూవ్ చేశారో ఆ పెన్షన్దారు నేమ్ అనేది ఈ సచివాలయం స్టాఫ్కి యాప్ ఇచ్చారు కదా, ఆ యాప్లోకి వస్తుంది. ఆ యాప్లోకి వాళ్ళు అప్రూవ్ చేసిన పెన్షన్దారు నేమ్ అనేది వెళ్తుంది. నేమ్ వెళ్ళిన వెంటనే ఈ సచివాలయం స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్దారుని ఇంటికి వెళ్ళి వాళ్ళకి నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ ఇచ్చారని గుర్తుగా ఫోటో అయినా తీసుకోవడం జరుగుతుంది, లేదా ఈకేవైసీ అయినా తీసుకోవడం జరుగుతుంది. అవి ఎందుకు తీసుకుంటారంటే వాళ్ళకి నోటీస్ అందింది అని గుర్తుగా ఫోటో అయినా లేకపోతే ఈకేవైసీ అయినా తీసుకుంటారు. కంగారు పడకండి, ప్రతి ఒక్క పెన్షన్దారునికి కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఫస్ట్ అయితే పదిహేను వేల రూపాయలకి పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. తర్వాత పదివేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి వెరిఫికేషన్ జరుగుతుంది. తర్వాత ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి వెరిఫికేషన్ జరుగుతుంది. ఆరు వేల రూపాయల పెన్షన్ తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అలాగే చాలామంది వైద్య పరీక్షలకి సహకరించరు. అలాంటి వారికి ఏమవుతుందంటే పెన్షన్ అనేది తాత్కాలికంగా హోల్డ్లో పెడతారు, రద్దు చేయరు. అంటే వీళ్ళు ఎప్పుడైతే పెన్షన్ వెరిఫికేషన్ చేసుకుంటారో, అంటే ఫిజికల్గా ఎవరైతే వెరిఫికేషన్ చేసుకుంటారో వాళ్ళకే పెన్షన్ అనేది హోల్డ్లోకి వెళ్ళదు. ఎవరైతే ఫిజికల్గా పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేసుకోరో వాళ్ళకి తాత్కాలికంగా పెన్షన్ అయితే హోల్డ్లో పెడతారు. అలాగే హోల్డ్లో పెట్టడం అంటే ఏంటి, నెక్స్ట్ మంత్ వాళ్ళకి పెన్షన్ అమౌంట్ అనేది శాంక్షన్ అవ్వదు. వీళ్ళు ఎప్పుడైతే ఫిజికల్గా వెరిఫికేషన్ చేసుకుంటారో అప్పుడే వీళ్ళకి పెన్షన్ అమౌంట్ అనేది శాంక్షన్ అవుతుంది. అలాగే ఎన్నో నెలలు కాదు, ఒకటి రెండు నెలలు చూస్తారు. తర్వాత వాళ్ళు ఎందుకు వైద్య పరీక్షలు చేయించుకోవట్లేదో అలాంటి కారణాలన్నీ బాగా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పెన్షన్ రద్దు చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే చాలా మంది కొత్త సదరన్ సర్టిఫికెట్లని ఇష్యూ చేస్తారా అని అడుగుతున్నారు. దీనికి సమాధానం ఏంటంటే మీకు వన్స్ ఫిజికల్ వెరిఫికేషన్ అయిపోతుంది కదా, ఈ ఫిజికల్ వెరిఫికేషన్ ప్రకారం కొత్తగా మీకైతే సదరన్ సర్టిఫికెట్లని ఇష్యూ చేస్తారు. కొత్త నెంబర్స్తో కొత్త సర్టిఫికెట్స్ అయితే ఇష్యూ చేస్తారు. మీకు పాత పర్సంటేజ్ తక్కువైనా ఉండొచ్చు, ఎక్కువైనా ఉండొచ్చు, దాంతో సంబంధం లేదు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మిమ్మల్ని వెరిఫికేషన్ చేసినప్పుడు మిమ్మల్ని ఫిజికల్గా వెరిఫికేషన్ డాక్టర్స్ చేస్తారు కదా, డాక్టర్లు వెరిఫికేషన్ చేసినప్పుడు మీకు పర్సంటేజ్ ఎంత ఉన్నది అని చూసుకొని ఆ పర్సంటేజే మీ కొత్త సదరన్ సర్టిఫికెట్ మీద అయితే వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు మీకున్న పర్సంటేజ్ ప్రకారం, కొత్త పర్సంటేజ్ ప్రకారం మీకైతే కొత్తగా సదరన్ సర్టిఫికెట్లను అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది. ఎటువంటి డాక్టర్స్ వస్తారా అని కూడా అందరూ అడుగుతున్నారు. మీకు ఎటువంటి లోపం అయితే ఉందో మీ సదరన్ సర్టిఫికెట్లో దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్లే వచ్చి మిమ్మల్ని అయితే వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా పోలియోకి అయితే పోలియోకి సంబంధించిన డాక్టర్స్ వస్తారు, యాక్సిడెంట్కి అయితే ఆర్థోపెడిక్ డాక్టర్స్ వస్తారు, మస్క్యులర్ డిస్ట్రోఫీకి అయితే దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్లే వస్తారు. కంగారు పడకండి, మీకు ఎటువంటి లోపం అయితే ఉందో దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్సే వస్తారు. ఆ డాక్టర్స్తో కలిపి జనరల్ డాక్టర్స్ వస్తారు, అలాగే పిహెచ్సి డాక్టర్లు కూడా వస్తారు. అంటే నలుగురు డాక్టర్స్తో కూడిన బృందం అయితే మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఎప్పుడు వస్తారో అంటే మీకు ఎప్పుడైతే వెరిఫికేషన్ చేయడానికి వస్తారో దానికి ఒక వారం రోజుల ముందే మీకైతే నోటీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరు కంగారు పడకండి, మాకు నోటీస్ ఇవ్వలేదు, మాకు నోటీస్ ఎప్పుడు ఇస్తారు, నోటీస్ ఇవ్వకపోతే ఏమవుతుంది అని ఏమి కంగారు పడకండి. మీకు ఎప్పుడైతే వెరిఫికేషన్ జరుగుతుందో దానికి ఒక వారం ముందు మీ ఇంటికి వచ్చి సచివాలయం స్టాఫ్ మీకైతే నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ ఎంతమందికి అయితే ఉందో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మాకు జరగలేదు, మాకు నోటీస్ ఇవ్వలేదు అని అయితే అస్సలు కంగారు పడకండి. అలాగే ఈ దొంగ సర్టిఫికెట్లని ఎవరైతే ఇష్యూ చేశారో డాక్టర్స్ వాళ్ళపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా అందుబాటులో లేకపోతే ఈ పెన్షన్ వెరిఫికేషన్ జరిగినప్పుడు ఏం చేయాలి అని అడుగుతున్నారు. మీరు అందుబాటులో లేరనుకోండి, మీ పెన్షన్ తాత్కాలికంగా హోల్డ్లో పెడతారు. అది కూడా మీరు ఏ కారణాల చేత అందుబాటులో లేరో అని ఒక రెండు నెలల టైం అయితే మీకు ఇస్తారు. ఖచ్చితంగా టైం ఇచ్చిన తర్వాత మీరు ఏ కారణాల చేత అందుబాటులో ఉండలేదో అనేది బాగా దృష్టిలో పెట్టుకొని మీ పెన్షన్ రద్దు చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి హోల్డ్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, నెక్స్ట్ మంత్ మీకు వచ్చే పెన్షన్ అమౌంట్ అనేది అసలు శాంక్షన్ అవ్వదు. తర్వాత మీకు వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఆ పెన్షన్ని హోల్డ్లో నుంచి అయితే తీయడం జరుగుతుంది. అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్స్కి ఎప్పుడు వెరిఫికేషన్ చేస్తారని అడుగుతున్నారు.
ఆరు వేల రూపాయల పెన్షన్స్కి ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే మార్చి నుండి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఎండింగ్ నుండి అయినా లేకపోతే మార్చి స్టార్టింగ్ నుండి అయినా స్టార్ట్ అయ్యి ఏప్రిల్ మే వరకు అయితే మీకు కొనసాగుతుంది వెరిఫికేషన్ అనేది. అలాగే ఈ నోటీస్ని మా ఇంట్లో ఎవరైనా తీసుకోవచ్చా లేకపోతే పెన్షన్దారుడే తీసుకోవాలా అని అడుగుతున్నారు. నోటీస్ ఇచ్చినప్పుడు పెన్షన్దారుని ఫోటో లేదా అతని ఈకేవైసీ ఖచ్చితంగా తీసుకుంటారు. వేరే ఎవరైనా ఈ పెన్షన్దారుని నోటీస్ అనేది తీసుకోవడానికి అసలు అవకాశమే లేదు. సచివాలయం స్టాఫ్ మీ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెన్షన్దారుడు ఉండాలి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తాను. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి యూస్ఫుల్ అవుతుంది, సో చాలామందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.